స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. బెంగళూరులో ఇది శనేశ్వరాలయ స్వామి. సహకార్ నగర్ అని ఒక సిటీలో ఒక బస్తీ ఉంది. ఆ బస్తీలో చాలా పెద్ద గుడి అన్నమాట ఇది శనేశ్వరాలయం. ఇక్కడికి 5000 నెంబర్ బస్సు కూడా వస్తుంది. ఈ పూర్తి పేరైతే నాకు తెలియదు కానీ ఇగో ఈ తెలవకే ఎన్నాళ్ళ వీడియో ఆపాను. ఇక అదే కొద్దిగా ట్రాన్స్లేషన్ చేసి కొద్దిగా చెబుతున్నాను అన్నమాట మీకు. సహకార్ నగర్ అన్నమాట ఇది. ఈ ఇది వీడియో చూస్తే మీకు అర్థం అవుద్ది. అక్కడ బెంగళూరులో ఉండే వాళ్ళకి, బెంగళూరులో వెళ్ళిన వాళ్ళకి కూడా అర్థం అవుద్ది. సహకార్ నగర్ శనేశ్వరాలయం పక్కనే రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. గుళ్ళు చాలా ఉన్నాయి నాన్న అక్కడ. ఎంత బాగుందంటే అంత బాగుంది నాకు. 2 రోజులు ఉన్నా అక్కడ. నానా అనే వస్తుంది స్వామి. అంటే యాత్ర అయిపోయింది కదా, ఇప్పుడు చేస్తున్నాను వీడియోలు. అందుకనించి కొన్నిసార్లు నానా వస్తున్నాయి, ఏమనుకోవద్దు. స్వామి శరణం స్వామి. అయ్యప్ప మాలలోనే తిరిగి వచ్చినాయి అన్నమాట ఈ మొత్తం అన్నీ ఆ వీడియోలోనే, ఆ వీడియోలో పెడతా ఉంటా మీకు. అన్నీ చూస్తూ ఉండండి స్వామి. మొత్తం సిటీ చూపిస్తున్నా ఇది. నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అన్నీ సిటీ మొత్తం చూడండి స్వామి ఎట్లా ఉందో. ఏంటి ఇట్లా అని అందరూ వీడియోలు తీయటానికి కుదరదు స్వామి. నేనంటే సైకిల్ మీద కాబట్టి ప్రతి చోట ఆపుకుంటా వీడియోలు తీసుకుంటా చూపిస్తున్నా మీకు. ఇవన్నీ గవర్నమెంట్ ఆఫీసులు, ప్రైవేట్ హాస్పిటల్లో ఆఫీసులో మొత్తానికి ఉన్నాయి. అన్నీ చూపిస్తున్నా మీకు. ప్రైవేటే ఎక్కువ కనపడుతున్నాయి. సిటీ మొత్తం చూడండి, మీకే అర్థం అవుద్ది. కొన్ని ఇంగ్లీషు అర్థం అవుతుంది నాకు, కన్నడ అర్థం అవుతుంది కాబట్టి మీకు కొన్ని దగ్గరగా కూడా చూపిస్తున్నా చూడండి స్వామి. కానీ ఈ ఒక్క వీడియో బాగా నాకు ఇష్టమైన ప్లేస్ ఒకటి ఉంది స్వామి. ఆ ప్లేస్ కోసం ఆ పేరు తెలవక ఇగో ఇదో వినాయకుడి గుడి స్వామి. ఇదొకటి మంచి ఇదే ఆ స్వామిది మంచి దయ ఉంటుందంట. అందుకనే ఈ గుడి కోసం చాలా చాలా సేపు ఎతికి ఎతికి వచ్చాయన్నమాట. ఇది బెంగళూరులో శమన్న గౌడ్ రోడ్డు అంటుంది స్వామి, కావేరీ నగర్ అంట. అసలు ఈ గుడి కోసం చాలా సేపు ఎతికాను స్వామి. ఎతికి ఎతకంగా ఇది దొరికింది. ఇక్కడ అదే వంట చేసుకుందాం అనుకున్నా, వంట చేసుకుంటా కుదరలా. మళ్ళీ వేరే చోటుకి వెళ్ళి ఇక విఘ్నేశ్వరుడు చూడండి ఎంత బాగున్నాడు. మళ్ళీ వేరే చోటుకి వెళ్ళి వంట చేసుకున్నా స్వామి. వంట చేసుకుంటాకి బెంగళూరులో కుదరలేదు స్వామి అన్ని చోట్ల. ఇందా చూపించిన గుళ్ళోనే శనేశ్వరాలయంలోనే 2 రోజులు చక్కగా వండుకొని తిన్నా, బాగుంది. ఈ ఆలివ్ కంపెనీ స్వామి ఏదో కొన్ని కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని అర్థం కావట్లే నాకు. ఈ కన్నడ భాషలో కొంత అర్థం అవుద్ది, కొన్ని అర్థం అవ్వక ఈ వీడియోలో ఆపేసానమాట. ఏంటి ఆ గుడి గురించి చెప్పాలి స్వామి. ఆ గుడి ఎంత బాగుందంటే గుడి బాగుంది. అసలు ఆ పూజారు ఎవరో మరి, గుడి పక్కనే ఇల్లు ఉంది. ఆ స్వామి మట్టికి ఆడ లేడీ స్వామి అసలు ఎంత మంచిగా చూసిందంటే అంత మంచిగా చూసింది స్వామి. అలా చెప్తా స్వామి మీకు, ఇంకా అప్పుడు చెప్తా మీకు. ఇగో ఈ కంపెనీ పేరు మీరే చూడండి స్వామి, నాకు సరిగ్గా కనపట్లా. నా కళ్ళు చాలా ఇదిగా ఉంటాయిగా, మీకైతే కనపడద్ది. కొద్దిగా అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకోవచ్చు మన కన్నడంలో కొంతవరకు. చాలా బాగుంటుంది స్వామి కన్నడ భాష కూడా, చాలా అర్థం అవుద్ది. కంపెనీలు మట్టుకు చాలా ఉన్నాయి స్వామి. అలా హైదరాబాద్లో మన మాదాపూర్ హైటెక్ సిటీ దగ్గర ఎట్టుందో అట్టా ఉన్నాయి. అన్ని కంపెనీలు అంటే తిరగలేదు కానీ కొన్ని కంపెనీలు అంటే నాకు రూట్లో కనపడ్డాయే చూసా. ఇక ముందు కన్యాకుమారి వెళ్ళాలన్న ఆతృత ఉన్నా కదా, అందుకని గబగబా తొందర తొందరగా వెళ్ళిపోయా. ఏంటి ఈ వీడియోలు పెట్టకపోయా అనుకోండి స్వామి, నాకు మెమొరీ ఫుల్ అయిపోతుంది, డిలీట్ అయిపోతున్నాయి ఆటందరికి అయ్యే. అందుకని ఇక ఇప్పుడు పెడదామని చెప్పి ఇక మొదలు పెడుతున్నా అనమాట. ఇక ఈ పెట్టకపోయాననుకో ఇక అన్నీ డిలీట్ అయిపోతే నేను తిరిగిన దానికి వాల్యూ లేకుండా పోద్ది. అందుకే స్వామి మొత్తం అన్నీ పెట్టుకుంటా వస్తున్నాయి. ఇక ఆపన రోజుకో 2 రోజులకో ఒకటి పెట్టేస్తూ ఉంటా. ఇప్పుడు ఈ గుడి గురించి చెప్పాలని చెప్పి నేను ఎన్నాళ్ళు పెట్టకుండా ఆగా.
చాలా బాగుంది స్వామి ఆ గుడి. గుడి బాగుంది. అసలు అక్కడ మనుషులు కూడా ఎక్కువ ఆంధ్ర వాళ్ళే ఎక్కువ ఉంటారు ఆ కాలనీలో. దాని గురించే పెట్టకుండా ఎన్నాళ్ళు ఆపానమాట. ఇక నుంచి వరుసనే పెడతా ఉంటాను స్వామి. దీని తర్వాత ఏదో వస్తుందో అది చూసి ఒక్కొక్కటి పెట్టుకుంటా వస్తాయి ఇక. చూడండి అసలు సిటీ మట్టికి చాలా బాగుంది స్వామి. వెళ్ళటానికి కష్టమైనా కానీ ఇక ఇది ఈ రైల్వే స్టేషన్ పేరు ఇది ఆర్కేపుర రైల్వే స్టేషన్ స్వామి. చాలా బాగుంటుంది. ఆ వంట చేసుకుంటానికి కుదరలేదని చెప్పి ఈ ఆర్కేపురాలోనే ఆ ఎదురుగా ఒక హోటల్ కనపడింది స్వామి. ఆ హోటల్లో భోంచేశాను, బాగుంది. భోజనం కూడా బాగుంది. తినేసి ఇక ఇక్కడి నుంచి మళ్ళీ బయలుదేరా స్వామి. బయలుదేరి ఇక మ్యాప్ చూడండి, హుజూరు మీదుగా, హుజూరు కాదు ఆ పైన కనపడుతుంది అది, ఆ రోడ్డు నుంచి వెళ్ళాను. డైరెక్ట్ ఒకటే రోడ్డు అనమాట, కన్యాకుమారి రోడ్డు. ఆ రోడ్డు వెళ్తా మొత్తం చాలా బాగా తిరిగా స్వామి. తిరగటం మట్టుకి బాగా తిరుగుతున్నా కానీ అటు పేర్లు తెలవట్లేదు స్వామి నాకు. మీకేమైనా చెప్పాలన్నా ఎట్టా చెబుతాను, అది చెప్పలేక సిటీని మట్టుకు చూస్తూ ఉన్నాను స్వామి. సిటీ సేనరీలు ఈ చూడండి స్వామి చాలు మీకు. అంటే నాకు పేర్లు తెలవదు, ఇంగ్లీష్ రాదు, కన్నడం రాదు, అందు గురించి నేను అన్నీ చెప్పలేకపోతున్నాను. ఇక అవి వీడియోలు అయితే చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. అంటే మీరు చదువుకున్న వాళ్ళు కదా, మీకు ఎక్కువ ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి మీకు అర్థమవుద్ది చాలా వరకు. ఇది స్వామి ఈ గుడి కోసమే నేను ఇన్ని నెల రోజుల పైనుంచి ఆఫీస్ కూర్చొని నెల దాటిందిలే. ఈ గుళ్ళో స్వాములు అసలు ఎంత బాగా చూశారంటే అంత బాగా చూశారు. ఆఖరికి మాల్లో ఉన్నా కానీ వేడి నీళ్ళు పెడతాం స్వామి అని చెప్పి, అంటే అక్కడ వాళ్ళు వేడి నీళ్ళు చేస్తారేమో నాకు తెలియదు. నాకు కాదు స్వామి, నాకు సన్నీళ్ళే కావాలి, నేను సన్నీళ్ళు చేస్తాను స్వామి అని చెప్పి సన్నీళ్ళు చేసుకున్నా. ఈ అమ్మవారు కూడా ఎంత బాగుందో చూడండి స్వామి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది అమ్మవారు.
గుడి కూడా చాలా బాగుంది, చిన్న గుడి అయినా కానీ తెలుగు వాళ్ళు చాలా మంది కనపడ్డారు స్వామి. కానీ వాళ్ళ ఎందుకనే తలదింపుకుంటే వెళ్తా చూశారు. నా సైకిల్ మీద బోర్డు కూడా ఉంది, వాళ్ళ తలదింపుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమనుకున్నారో ఏమో, అవి మనకు తెలియదు కదా. ఎవరు ఏదైతే వాళ్ళ అసలు ఎంత బాగుందంటే నాకు చెప్పలేను ఈ గుడి. చూడండి అసలు. ఇది మరియమ్మ గుడి స్వామి, బెంగళూరులో మరియమ్మ గుడి, అశ్వత్ నగర్ స్వామి ఇది. ఇక్కడ ఒక నైట్ ఉన్నా స్వామి, చాలా బాగా ఉంది. ఇక్కడి నుంచి బయలుదేరి ఇక వర్షనే అదే ఇక వెళ్తా వెళ్తా కన్యాకుమారి వెళ్తా మొత్తం అన్నీ వీడియోలు తీసుకుంటే వెళ్ళా స్వామి. మీకు సిటీ చూడండి, అంతవరకే, నేను ఎందుకంటే ఏం చెప్పలేను స్వామి. సిటీ ఆ సైడ్ ఎమ్మట సీనరీలు అవన్నీ చూపిస్తామంట, అవి ఒక్కడే చూసి ఆనందించండి స్వామి. ఇగో ఇది చూడండి స్వామి, ఇదే కరెంటు తయారవుద్ది కదా, ఆ 3 ఫ్యాన్లు ఉంటాయి, దాన్ని ఏమంటారో నాకు తెలియదు. మనకి ఇక్కడ వజ్రకరూరులో కూడా ఉన్నాయి అట్లాంటివే. ఈ కాకపోతే పెద్దదనమాట, 82 మీటర్లు ఉంటుంది ఇది. కొన్నేమో 62 మీటర్లే. మామూలు ఈ మన ఏరియాలో తిరుపతిలో కానీ వజ్రకరూరులో ఉన్నాయి 62 మీటర్ల కంటే తక్కువ ఉంటాయి. ఈ మట్టి చాలా పెద్దవి అన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. కాకపోతే ఇవి వచ్చేటప్పుడు మట్టికి సైకిల్ ఒక పక్క ఆపుకునేవాడిని స్వామి, ఎందుకంటే సన్నగా ఉంటుంది అది, చివర్లో ఒక టైర్లు ఉంటాయి, అసలు చాలా డేంజర్ అన్నమాట. ఈ వస్తుంటేనే అసలు ఎట్లా అంటే అట్లా భయం పడుద్ది. ఇక కూసి కాసి కాదు కదా, 82 మీటర్లు అంటే ఎంత ఉంటుంది, ఎన్ని ఫీట్లో లెక్కేసుకోండి స్వామి. దగ్గర దగ్గర మీటర్లు అంటే ఒక ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది స్వామి. హాఫ్ కిలోమీటర్ ఉండదులే, ఒక పర్లంగు పైన ఉంటుంది ఇది.
ఇంత లారీ వస్తుంటే ఎంత భయం పడుతుందో చూడండి. కానీ చివరిలో ఏముండదు, చక్కగా ఉంటుంది. కానీ మన భయం మనకే. ఇక టైర్లు దాటే కూడా ఎంత దూరం వెళ్తుందో చూడండి. కానీ ఇట్లాంటి అసలు ఎన్ని వందలు కనపడ్డాయి స్వామి, ఒకటి రెండు కాదు, కొన్ని వందలు. నేను కన్యాకుమారి, రామేశ్వరం వెళ్ళే వరకు కూడా బాగా కనపడ్డాయి. మీకు ఇంతకు ముందు కూడా పెట్టాయి కొన్ని, చాలా పెట్టాను. కానీ ఈ తీసిన కొద్దీ తీపిద్ది అవుతూ ఉంటుంది నాకు. అంటే కొత్తగా చూడటం కదా మనం. ఏదో ఆ ఫ్యాన్లు అంటే వజ్రకరూరులో తిరుపతిలో చూసేవాడిని, కానీ ఇట్లా చూడటం మట్టికే, విడిగా ఉండటం మట్టికే ఇప్పుడే చూడటం. అందుకనే అవి అంటే అంత ఇష్టం నాకు. మీకు కూడా చూపించాలని చెప్పి చేస్తున్నాను. చూడండి అదిగో బాబు, అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి. సైకిల్ యాత్ర మల్లేశ్వరరావుని సబ్స్క్రైబ్ చేయండి, Carpenter Malleswara Rao ని సబ్స్క్రైబ్ చేయండి, అందరూ లైకులు కూడా చేయండి స్వామి. ఇదిగో ఈ రాయి చూడండి, అప్పుడు నాకు దొరికింది. అయినా దీన్ని పారేసేయాలి. మీరు చూపించా ఒకసారి, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నా. జాగ్రత్త చూసి లైక్ చేయండి స్వామి. ఇవి ఇట్లాంటి రాళ్ళు కూడా అక్కడ బెంగళూరులో బాగా దొరికినాయి. అన్నీ పారేసేయాలి. అంటే ఎన్ని అయ్యాను స్వామి, ఒకటి కాదు కదా, బోళ్ళు ఉన్నాయి. వాటిలో ఇట్లాంటి కొన్ని పోయినాయి, ఇక రాయలేకపోయా. చూడండి స్వామి, మీరు అన్నీ చూసి లైకులు చేస్తుంటే కొన్ని దీంట్లో పెట్టాను, కొన్ని దాంట్లో అయితే అన్నీ అయ్యా అనుకో, దీంట్లో మట్టి కొన్ని వరకు పెట్టాను అనమాట. అక్కడ ఏ ఏరియాలో తమిళనాడులో దొరికినా, కేరళలో దొరికినా, ఇక్కడ అదే బెంగళూరులో దొరికిన, ఆంధ్రాలో దొరికిన అన్నీ పెడతానే వస్తున్నా. చూస్తూ ఉండండి, అన్ని వీడియోలు చూడండి, చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు చేయండి. మీకు మంచి మంచి వీడియోలు వస్తాయి స్వామి. అసలు సీనరీలు చూడండి స్వామి, ఈ సైకిల్ యాత్ర దాంట్లో అసలు ఎవరు తీయలేనటువంటి సీనరీలు చూసా. అవి చూడండి స్వామి, మీరు అందరూ కూడా చాలా బాగుంటాయి వీడియోలు. కాకపోతే నేను చెప్పటం మీకు నచ్చుతుందో లేదో తెలియదు, కానీ ఈ గుళ్ళు వీడియోలు మంచి మంచి ఎక్స్పోర్ట్లు పెట్టారు స్వామి.
అవి అయితే అవి చూడండి, సీనరీలు గుళ్ళు వాళ్ళ తీయలేనివన్నీ నేను తీసా. ఇప్పుడు దాంట్లో కనపడినాయన్నీ మీకు దీంట్లో కనపడుద్ది. అవి మట్టుకు నా దాంట్లో చూడండి స్వామి. ఇప్పుడు వాళ్ళ చెప్పినట్టుగా నేను చెప్పలేను స్వామి. వాళ్ళ కుర్రోళ్ళు, పెద్దోళ్ళు, మంచి అనుభవం ఉన్నోళ్ళు చెప్పారు. నాకు అట్లాంటి అనుభవాలు లేవుగా స్వామి. ఈ రాళ్ళ గురించి అంటే అనుభవాలతో చెప్తూ ఉంటా. ఇగో ఇది చిన్న స్వామి, ఇది 62 మీటర్లది. కానీ అసలు ఎన్ని వెళ్తున్నాయంటే అన్ని వెళ్తున్నాయి స్వామి. అసలు ప్రతిరోజు కనపడటమే ఇవి. వీటిని తీసుకుంటమే సరిపోయింది చాలా వరకు నాకు. అంటే ఇట్టంటే మామూలుగా సైకిల్ మీద వెళ్ళేవాడిని కాబట్టి నేను తీస్తున్నా. ఇగో ట్రాక్టర్లు అన్నీ అసలు నాకు ఏది కనపడితే అది తీసుకుంటా వచ్చే స్వామి. అందరి వల్ల కాదు స్వామి ఇట్లా తీయటం. ఇప్పుడు నేను దాని పక్కన నుంచొని వీడియో తీయటానికి నాకు అవకాశం కుదురుద్ది, అందరూ కుదరదు స్వామి.